నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి గుత్తిలో ఐపీ పెట్టే వారి సంఖ్య గణనీయంగా రాను రాను పెరిగిపోతోంది. దాదాపు లక్షల్లో కాకుండా కోట్లలో కూడా భారీ ఎత్తున పెరిగిపోతోంది. ఇటీవల హైదరాబాద్లోని ఒక ప్రాంతంలో గుత్తికి చెందినటువంటి పుల్లయ్య అనే వ్యక్తి డెబ్భై కోట్ల రూపాయలు ఐపీ పెట్టి మరి పరారైపోయిన సంఘటన తెలిసింది. అంటే ఈ వ్యక్తి గుత్తిలో కూడా భారీగా ఆస్తులు సంపాదించాడు. ఇటువంటి నేపథ్యంలో మరి గుత్తి పట్టణంలో మాత్రమే ఐపీలకు ఒక మూల కేంద్రంగా మారిందని చెప్పవచ్చు. ఇటీవల సూరసింగనపల్లికి చెందినటువంటి అంజలి దేవి అనేటువంటి ఆమె రెండు నుంచి మూడు కోట్ల మేర ఐపీ పెట్టినట్టు విశ్వసనీయంగా ద్వారా తెలిస్తే వారు రెండు మార్లు పోలీస్ స్టేషన్కి బాధితులు మరి వెళ్ళారు, ఫిర్యాదులు ఇచ్చారు. ఇందులో మతలబు ఏమిటంటే ఈ అంజలి అనేటువంటి ఆమె ఆల్రెడీ మరి ఫిబ్రవరి నెలలోనే స్థానికంగా ఒక లాయర్ను ఆశ్రయించి ఐదు మందిపై ఐపీ నోటీసు జారీ చేసింది. ఈ మేరకు మరి ఆమె కూడా యాంటీపర్స్ బెయిల్ కూడా ప్రయత్నాలు కొనసాగిస్తోంది. ఈ నేపథ్యంలో మరి గతంలో చూస్తే మరి గుత్తి ఆర్టీసీ బస్టాండులో మరి శివజ్యోతి హోటల్ యజమాని మారుతి, ఆయన అప్పట్లోనే రెండు కోట్ల రూపాయల రూపాయల మేరకు ఐపీ పెట్టేశాడు. చాలామందికి నోటీసులు ఇచ్చేశాడు. ఆయన చేసేటువంటి పనులు ఏమో కానీ మరి ఎవరు కూడా అతన్ని అడగలేదు. ఇది మన గుత్తి ప్రజల యొక్క బలహీనత. ఆ తర్వాత గుత్తి ఆర్ఎస్లోని ఒక పాత పాఠ ప్రాథమిక పాఠశాల సమీపంలో రెండు కోట్లకు ఒక రిటైర్డ్ ఆ రైల్వే ఉద్యోగి ఐపీ పెట్టేశాడు. మరి ఆయన ఐపీ పెట్టేసింది కాకుండా అతను ఉండేటువంటి ఇల్లుని మేడ ఉంది, ఆ ఆ మేడను కూడా బ్యాంకులో పెట్టేశాడు. ఆ తర్వాత భారీ ఎత్తున చీటీలు వేసాడు. ఆ చీటీలో వచ్చేటువంటి మొత్తం అంతా మరి వాడుకున్నాడు. అందరికీ ఐపీ నోటీసులు ఇచ్చేశాడు. వారు కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి ఆశ్రయించారు, సార్ మాకు అన్యాయం జరిగింది. ఇందులో భాగంగా మరి ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే మరి ఓ ఓ మహిళ, ఓ పార్టీకి చెందినటువంటి నాయకురాలు మహిళ మరి గుత్తి పట్టణంలోని ఓ మరి పైమాలవాడ వీధికి క్రిందికి వస్తే ఓ నలభై లక్షలకు మేరకు ఐపీ పెట్టేశారు. ఆ తర్వాత అనంతపురంకు వెళ్ళేశారు. అంతకుముందు జెండాగిరిలో రసూల్ అనేటువంటి వ్యక్తి దాదాపు నలభై లక్షల మేర ఐపీ పెట్టేశాడు. గాంధీనగర్లో కూడా ఓ వ్యక్తి నలభై లక్షలకు పైగా ఐపీ పెట్టేశారు. ఇలా గుత్తి పట్టణంలో ఇష్టానుసారంగా ఐపీలు పెట్టేటువంటి వాళ్ళు పెడుతూ ఉంటే మరి చేతకానిటువంటి వాళ్ళలాగా కొంతమంది చూస్తూ ఉండిపోయారు. ఇటీవల కాలంలో కూడా గుత్తి అరెస్ట్లో కొందరు ఇరవై లక్షల మేర ఐపీ పెట్టినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. వీరు డబ్బును చీటీల రూపకంలో ఐదు నుంచి పది లక్షల రూపాయలకు తీసుకొని దాన్ని పది రూపాయల వడ్డీకి నడుపుకుంటూ చేతకానప్పుడు మరి ప్రజలకు టోకరా వేస్తున్నారు. మరి ఇటీవల కాలంలో మరి సూరసింగనపల్లిని ఉదాహరణగా తీసుకుంటే సూరసింగనపల్లిలో రెండు నుంచి మూడు కోట్ల మేరకు టోకరా వేసింది, ఆమె పరారైపోయిందని చెప్తున్నారు. కానీ అప్పటి వరకు చీటీలు వేసి చీటీలు ఎత్తుకునేటువంటి వారు మాత్రం ప్రశాంతంగా ఉన్నారు. మరి ఇటువంటి వారు ఇరవై చీటీల్లో పది చీటీలు వేసినా పది చీటీల మొత్తాన్ని తిరిగి కట్టాల్సింది కదా. అంటే తీసుకునేటువంటి వాళ్ళు ఐదు లక్షలు ఎత్తుకునేటువంటి వాళ్ళు రెండున్నర లక్ష కట్టింటారు, రెండున్నర లక్ష ఇంకా పెండింగ్ వాళ్ళ దగ్గరే ఉంటాయి కదా. అటువంటి వారిపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? అటువంటి వాళ్ళ యొక్క లిస్టును కూడా బయట తీసి పోలీసులకు అందిస్తే బాగుంటుంది కదా అని ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి స్థాయిలో చీటీలు ఎత్తుకునేటువంటి వారు మాత్రమే బాధపడుతున్నారు. కానీ అందులో సగం బా సగం మేర కానీ డెబ్బై శాతం మేర కానీ చీటీలు ఎత్తుకొని హాయిగా ఉన్నటువంటి వారి జోలికి ఎవరూ పోవడం లేదు. కేవలం చీటీ ఓనర్లకు మాత్రం ఓనర్లపై మాత్రమే చీటీలు ఎత్తనేటువంటి వారు దండయాత్రలు చేస్తున్నారు. కానీ ఎత్తినటువంటి వారి జోలికి ఎవరూ పోరాదు. అంటే చీటీలు వేసినటువంటి వాళ్ళందరూ కూడా బుద్ధిమంతులే, వాళ్ళు వాళ్ళంతా ఐకమత్యనే ఉంటారు. మరి చీటీ ఓనర్లు మాత్రము దిక్కు తెలియక ఐపీ పెట్టి పరారైపోతుంటే వాళ్ళనే దొంగలని చెప్తున్నారు. కానీ చీటీలు ఎత్తుకొని తిరిగి డబ్బు కట్టకుండా పెండింగ్ పెట్టనిటువంటి పెండింగ్ పెట్టినటువంటి వాళ్ళ కథ చూడాలి కదా మరి. అటువంటి నేపథ్యంలో మరి కొంతమందిని రాజకీయ నాయకుల్ని మరి కొంతమంది సహకరించుకుంటున్నా వారిని కూడా ఇబ్బందులు గురి చేస్తున్నారంటే అర్థమేం చెప్పండి. ఇలా ఇష్టానుసారంగా మరి చీటీలు ఎత్తుకునేటువంటి వాళ్ళ జోలిపోకుండా ఎత్తనేటువంటి వారు మాత్రమే ఈ విధంగా తెలిసి తెలియగా వ్యవహరించడం ఎంతవరకు మేలని చీటీలు ఎత్తుకోనేటువంటి వారు కూడా మరి చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇటువంటి వారు ఒకటే కాదు, గతంలో మాణిక్యం శెట్టి అనేటువంటి ఆయన కుమారులు ఒకరు రెండు కోట్ల రూపాయలు, ఇంకో ఆయన ఆయన తమ్ముడే ఒక కోటి రూపాయలు, మళ్ళీ మరి ఒక లక్ష రూపాయలు, నలభై లక్షల రూపాయలు, ఇలా ఇష్టారాజ్యంగా ఐపీలు పెట్టి గుత్తిని సర్వనాశనం చేస్తున్నారు. అటువంటి నేపథ్యంలో మరి పురాతన కాలం నుంచి వచ్చినటువంటిది సనాతన సంప్రదాయం అనుకుందామా, లేకపోతే మెత్తగా ఉండేటువంటి వాళ్ళని తోలు తీసేటువంటి ఐపీ ప్రారబ్ధం అనుకుందామా? మరి ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారో అర్థం కావడం లేదు.
కేవలం పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ ఇది సివిల్ పంచాయతీ అని చెప్పేస్తున్నారు. అవును, ఇది సివిల్ పంచాయతీ, కోర్టుకు వెళ్ళాల్సింది. సాక్ష్యాలు ఆధారాలు ఎక్కడ ఉంటున్నాయి? ఏమీ ఉండవు. ఇదే సివిల్ పంచాయతీలో మీరు కోర్టుకు అతను వెళ్ళితే అది కోర్టులో మరి కేసు నడుపుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరికి ఉంది? అందరిపైన ఉంది. ఎవరు కూడా కోర్టు అంటే ఐపీ నోటీస్ తీసుకున్న తర్వాత మౌనం పాటిస్తున్నారే కానీ ఆ తర్వాత కోర్టుకు వెళ్ళి వారు సంపాదించేటువంటి మొత్తాన్ని పన్నెండు సంవత్సరాల లోపు ఎంత సంపాదించినా దాన్ని రికవరీ చేసుకోవాల్సినటువంటి బాధ్యత, హక్కులు మర్చిపోతున్నారు. ఇటువంటి నేపథ్యంలో మరి ఐపీ నోటీస్ గురించి నోటీస్ వస్తేనే భయపడుతున్నారు కానీ తర్వాత ఏ విధంగా రికవరీ చేసుకోవాలని ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఈ విధానాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా చట్ట ప్రకారం చూసుకుంటే రిజిస్టర్ ప్రకారంగా ఏదైనా సొసైటీ కానీ, ఒక సంఘం కానీ, చీటీలు కానీ, ఏదైనా కానీ ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు రిజిస్టర్ చేసుకొని చీటీలు వేయాలి. ఏ ఒక్కరు చీటీలు వేస్తున్నారు? ఎవరూ వేయడం లేదు. మరి ఇలాంటి చీటీలు వేయడంతో పాటు మరి ఫైనాన్స్ నడిపే వాళ్ళు కూడా మరి రిజిస్టర్ చేయించుకోవాలి. ఇప్పటికే దాదాపు గుత్తిలో చాలామంది లక్షలు కోట్లు అప్పులు ఇచ్చి కోర్టుకు తిరిగేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇంకో విషయం చెప్తాను, ఒక విషయము, ఒక ఉపాధ్యాయుడు కూడా ఇరవై ఎనిమిది ఇరవై ఐదు మందికి రుణాలు బాకీ పడ్డాడు. ఆయన ఉన్నతాధికారులకే పిటిషన్లు పెట్టుకున్నాడు, అయ్యా నా పరిస్థితి ఇది ఉందని. ఉన్నటువంటి జీతానికే రికవరీ బ్యాంకులో పెట్టేశాడు, ఉండే ఇల్లు కూడా బ్యాంకులో పెట్టేశాడు. వచ్చే జీతం నేను అప్పులు కట్టుకోవాలని చెప్పి చేతులు ఎత్తేశారు. మరి డబ్బు ఇచ్చినటువంటి వాళ్ళు ఏమి ఎత్తాలి? ఇటువంటి నేపథ్యంలో మరి తెలివైనటువంటి వాళ్ళే సంఘాన్ని మోసం చేసుకుంటూ ఇంత నమ్మక ద్రోహానికి పాల్పడుతుంటే చీటీలు కట్టి ఎత్తుకోలేనటువంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి? ప్రియ చిన్న ఆడపిల్లలకు పెళ్లి చేయాలనో లేకపోతే మగవాని పిల్లలకి ఉద్యోగాలు తెప్పించుకోవాలనో ఇలా చీటీలు వేసే సర్వనాశనం చేసి ఐపీల పేరిట ప్రజల్ని దోచుకునేటువంటి వాళ్ళ గురించి ఏమనుకోవాలి? కనీసం వాళ్ళ యొక్క ఆస్తులన్నీ కూడా జప్తు చేసి ఆ డబ్బుని వీళ్ళకి పంచేటువంటి విధానాన్ని నెంబర్ వన్ అనుసరించాలి. నెంబర్ టూ, ఇప్పటికే చీటీలు ఎత్తుకునేటువంటి వాళ్ళ లెక్కలు కూడా బయటికి తేల్చి వాటి నుంచి కొంచెం రికవరీ మొత్తాన్ని వసూలు చేస్తే అప్పుడు అందరికీ న్యాయం జరుగుతుందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరి thank you, ధన్యవాదాలు. మీ తన్నీరు శ్రీనివాసులు, గుత్తి.